ఏపీ రాజకీయాల్ని బీజేపీ పెద్దలు అర్థం చేసుకోలేకపోతున్నారనేది రాజకీయ వార్తలు వినిపిస్తున్న అభిప్రాయం. హిందుత్వ రాజకీయాలు ఆ రాష్ట్రంలో ప్రభావితం కావు. వైసీపీకి ప్రత్యామ్నాయంగా బలమైన స్థితిలో ఉండాలంటే బీజేపీకి సహకారం టీడీపీ జనసేనలున్న జన సందేహాన్ని అందిపుచ్చుకోవడంలో పాక్షిక విజయం మాత్రమే. వైసీపీ ఓటు బ్యాంక్ ను చీల్చితే అది నేరుగా బీజేపీకి మల్లుతుందా అనే అనుమానం ఉంది. కాంగ్రెస్ చెదిరిన స్థానం నుంచి వైసీపీ బలపడింది. ఇప్పుడు జగన్ కు ఇబ్బంది కలిగితే అది మళ్లీ కాంగ్రెస్ కు ఊపునిస్తుందా? తెలంగాణలో రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం బలపడుతుంటే అదే తరహా ఛాన్స్ ఏపీలో రాకముందా అన్నది చర్చనీయాంశం. ఇక లిక్కర్ స్కామ్ విషయంలో కేంద్ర దర్యాప్తు సంస్థలు రంగంలోకి దిగే సూచనలు కనిపిస్తున్న నేపథ్యంలో జగన్ పై దాడి ప్రారంభం అవుతుందా లేదా అది బీజేపీ వ్యూహంలో భాగమేనా అనే అనుమానాలు కలుగుతున్నాయి. కానీ దీనివల్ల అసలు లాభం ఎవరికి అనే ప్రశ్నకు సమాధానం మాత్రం ఇంకా స్పష్టంగా లేదు. వైసీపీకి ఎదురుగా త్రికూట కూటమి ఉంది, కానీ జగన్ పోయిన వెంటనే ఖాళీ అయిన స్థానం ఎవరిది అన్నదే అసలు క్లారిటీ కావాలి. లేకపోతే వేరే ఎత్తుగడ వైపు పాలిటిక్స్ మళ్లే అవకాశం ఉంది.